నమస్కారం అండి, నా పేరు కళ్యాణి. ఇప్పుడు మీకు ఒకటి చూపించి నేను మాట్లాడతా. మన nagababu అన్న ఏం మాట్లాడుతుండో వినండి.
ఆడపిల్ల ఎలా ఉండాలి, ఆడపిల్ల వస్త్రధారణ ఎలా ఉండాలి, ఆడపిల్లలు ఎలా మాట్లాడాలి, ఆడపిల్లలు ఏం మాట్లాడాలి, ఏమి మాట్లాడకూడదు, దీని మీద ప్రతి ఒక్కడు, అతను పండితుడు కానించి పామరుడు దాకా ప్రతి ఒక్కడు ఆడపిల్ల ఎలా ఉండాలో మాట్లాడతారు. ఫస్ట్ పాయింట్, దీన్ని మోరల్ పోలీసింగ్ అంటారు. ఇది ఎగెనిస్ట్ కాన్స్టిట్యూషన్.
అన్నా nagababu అన్న, నువ్వు ఒక మహోన్నతమైన జన సైనికుడు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్నకి అన్నగారివి, ఒక బాధ్యతాయుతమైన ఎమ్మెల్యే పదవిలో ఉన్న సేవకుడివి. మీరు అంత పెద్దవారు, మీరు ఆ మాటలు మాట్లాడటం అస్సలు బాగోలేదన్న. దయచేసి నేను ఒక ఊరు అమ్మని, నాకు చదువు రాదు, ఇవాళ నాకు పెద్ద పెద్ద అక్షరాలు కూడా నాకు ఇంగ్లీషులు కూడా చెప్పడం రాదు. నేను చెబుతున్నా, ఒక జనసేన అధినాయకుడు అన్నవయ్యి ఆయన సనాతన ధర్మాన్ని తీసుకొచ్చిన వ్యక్తి, దేవుడు, హైందవ ధర్మాన్ని మన రెండు రాష్ట్రాల ప్రజలకి మన సమాజానికి పరిచయం చేసిన మహోన్నతమైన వ్యక్తి. అట్టాటి వ్యక్తికి నువ్వు తోడబుట్టిన అన్నవి. ఆ నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడతావంటే అస్సలు నేను సహించలేకపోతున్నా. ఏం తప్పు మాట్లాడినన్నా shivaji అన్న? ఆ దేశంలో ఉన్న ఆడవాళ్ళందరి గురించి మాట్లాడలేదన్నా. దయచేసి మీరు అర్థం చేసుకోవాలని నేను చెబుతున్నా. ఆ కొంతమంది గురించే మాట్లాడిండ్రన్నా. ఆ పేలికలు వేసుకుంటారన్నా, పేలికలు వేసుకొని యువతను జడగొడతారన్నా. మరి సెలబ్రిటీలు వాళ్ళకి ప్రొటెక్షన్ ఉంది, వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళ అందాలు వాళ్ళ హక్కులని మీరు కూడా చెబుతున్నారు. ఆ ఆడపిల్లకి స్వేచ్ఛ అని అంటున్నారు. స్వేచ్ఛ దేంట్లోనన్నా? ఇంత ఇంత గుడ్డ ముక్కలు వేసుకోవటంలో స్వేచ్ఛ? ఆ shivaji అన్న ఆడదాన్ని ప్రకృతితో కూడా పోల్చిండు కదన్నా. ఆ ఆడ లేకపోతే సృష్టి లేదని చెప్పిండు కదా, అయ్యిని పడతలేదా? పండితుల నుంచి పామరుల దాకా చెబుతున్నారు. ఎందుకన్నా మీరు పెద్దవాళ్ళు, మీరే ఇలా మాట్లాడితే సామాన్యులు వింటారా అన్న? ఇప్పటికే మన దేశం సర్వనాశనం అయిపోతుందన్న. దయచేసి మీరు మీలాంటి వాళ్ళు ఇలా మాట్లాడకూడదన్న. సమాజం మీకు ఇలాంటివి చేసుకొస్తే ఇంక అస్సలు మారన్న, పాడైపోతారు ఆడపిల్లలు. ఇప్పటికే మీరే చెబుతున్నారుగా, నిండుగా బట్టలు వేసుకున్న వాళ్ళే మూర్ఖులు సర్వనాశనం చేస్తున్నారు జంతువుల రూపంలో ఉండి. మీరు ఇవాళ బట్టల విషయంలో మీరు మాట్లాడొద్దు, ఆడపిల్ల స్వేచ్ఛ అని మాట్లాడుతున్నారు అని అంటారు కదన్న మీరే. మరి నిండుగా బట్టలు వేసుకున్న ఆడపిల్లనే అలా నాశనం చేస్తున్నారు. ఆ ఇప్పుడు ఆపు వేసుకుంటారు సెలబ్రిటీలు, వాళ్ళు ప్రొటెక్షన్ అంటారు, వాళ్ళు కారులో వస్తారు, కారులో పోతారు. ఇప్పుడు వాళ్ళ బయట ఉన్న సామాన్యులు వేసుకుంటారు, వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి కదన్నా nagababu అన్న. దాని గురించి ఎందుకు ఆలోచించట్లే? మిగతా తొంభై మంది ఆడవాళ్ళ గురించి ఎందుకు ఆలోచించట్లే? పది మంది గురించే ఎందుకు ఆలోచిస్తున్నారు? shivaji అన్న ఏం తప్పు మాట్లాడిందన్నా? దయచేసి మీరు మాట్లాడొద్దన్నా.
నేను జన సైనికురాలు. పవన్ అన్న చెప్పిన మాటలకు నేను ఇన్స్పైర్ అయినా అన్న. నేను కూడా జ- జనసేన నాయకుడికి ఏ మహిళని అనిపించుకోవాలని చెప్పి పవన్ అన్న చేసే అద్భుతాలు చూసి నేను దేశానికి సాటి చెబుతున్నా. అన్నకి ఈ మధ్య కూడా మన శ్రీకృష్ణ దేవరాయలు వంశస్థుడు అని చెప్పి పురోహితులు చదివి శాలువ కప్పారన్న. మా నాన్న రెండు రాష్ట్రాల ప్రజలకు దేవుడు కాదన్న, యావత్ ప్రపంచానికి దేవుడు కావాలని మేము పోరాటం చేస్తున్నాం. మీరెందుకన్నా ఇలాంటి మాటలు దేశం మీద తీసుకొచ్చి అన్న పరువును తీసేస్తారు? దయచేసి మీరు ఇలా మాట్లాడొద్దన్న, నాకు నచ్చలేదు. మీరు ఎలాంటి మాటలు మార్చుకోవాలని నేను కోరుకుంటున్నా.